మన జీవితాల్లో ఉంటే దేవుని కోసం నూటికి నూరు శాతం సరిగా ఉండు, లేదా నీ ఇష్టం వచ్చినట్టు ఉండు. కానీ కొంచెం దేవుడు, కొంచెం లోకం, కొంచెం పాపం, కొంచెం భక్తి, కొంచెం దేవునికి స్థలం, కొంచెం సైతానికి స్థలం, ఇట్లాంటి బ్రతుకు దేవుడు ఒప్పుకోడు. ఆదివారం దేవుని మందిరం, సోమవారం సారాయి కొట్టు, మంగళవారం సినిమా హాలు, బుధవారం తగాదాలు, గురువారం చెప్పండి వ్యాపారం, శుక్రవారం నిద్ర, శనివారం షికారు, ఆదివారం చర్చి. ఆదివారం ఇవాళ దేవుని మందిరానికి వెళ్ళాలి. బైబిల్ ఎక్కడుందమ్మా? పోయిన ఆదివారం ఎక్కడ పడేశానో గుర్తులేదు డాడీ, మధ్యలో దాన్ని తీయలేదా? ఆదివారం దుమ్ము దులిపి, ఒకవేళ తెల్ల వస్త్రాలుంటే వేసుకొని, బైబిల్ చేత్తో పట్టుకొని ఆలయానికి వస్తారు. ఇది క్రైస్తవ భక్తి కాదండి. సగం సగం భక్తి క్రైస్తవ భక్తి కాదు.